అందరికీ మన ప్రభువైన నామములో శుభాభివందనాలండి. దేవుని మహాకృప వలన నలభై రెండవ ఇంటర్నేషనల్ నలభై రెండవ ఇంటర్నేషనల్ సెమినార్లో భాగంగా ఏడవ చిల్డ్రన్ సెమినార్ని దేవునికి మహిమకరంగా జరిగించడానికి దేవుడు చూపించిన కృపను బట్టి, మాకు ఇచ్చిన సహకారాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ముందుగా ఈ చిల్డ్రన్ సెమినార్లో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అనే అంశాన్ని బోధించడం జరిగిందండి. తొమ్మిది వందల పదిహేడు మంది పిల్లలు రిజిస్టర్ చేయించుకుని పాఠాలు వినడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఇంత ఎక్కువ మంది పిల్లలు రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి ప్రోత్సాహపరిచిన తల్లిదండ్రులకు మీ కరతాళ ధ్వనులతో హర్షాన్ని వ్యక్తం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ ఇయర్ చిల్డ్రన్ సెమినార్లో ఐదు భాషలలో చిల్డ్రన్ పిల్లలందరికీ కూడా పాఠాలు బోధించడం జరిగింది. తెలుగుతో పాటు ఇంగ్లీష్, హిందీ, కన్నడ, ఒడియా భాషలలో మేము పిల్లలకి పాఠాలు ముద్రించడం అలాగే బోధించడం కూడా జరిగిందండి. అలాగే ఆరు డివిజన్స్గా ఈ తొమ్మిది వందల మంది పిల్లలని డివైడ్ చేసుకుని టీచింగ్ హెడ్స్, టీచర్స్ ద్వారా మరి పాఠాలు బోధించాం. టోటల్ స్టాఫ్ అంతా కలిపి ఎనభై ఎనిమిది మంది స్టాఫ్ ఉన్నారు. దాంట్లో థర్టీ నైన్ ముప్పై తొమ్మిది మంది టీచింగ్ స్టాఫ్, అలాగే నలభై తొమ్మిది మంది నాన్ టీచింగ్ స్టాఫ్గా ఉన్నారు. వారందరికీ కూడా మరి మీ అభినందనలు, ఆశీస్సులు తెలపవలసిందిగా కోరుచున్నాం. ఇక ముఖ్యంగా చూడగలిగితే ఇప్పటి వరకు చిల్డ్రన్ సెమినార్లో మేము మూడు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల వరకు పిల్లలకు పాఠాలు బోధించే వాళ్ళం. కానీ ఫస్ట్ టైం ఈ చిల్డ్రన్ సెమినార్లో యంగెస్ట్ కిడ్గా వాక్య ప్రశస్త వాక్య ప్రశస్త daughter of Shivaram, grand daughter of, చెప్పట్లేదు ఎవరు అంటే మీరు వినట్లేదు అనమాట, ప్రసన్న బాబు గారు దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రెండు సంవత్సరాలు మూడు నెలల పాప అయినా ప్రతిరోజు కూడా మరి క్లాసులకు వచ్చి పాఠాలు చక్కగా నేర్చుకుందండి. ప్రసన్న చేతుల మీదుగా వాక్య ప్రశస్తకి గిఫ్ట్ అందించవలసిందిగా కోరుతున్నాం. Thank you నాన్న. బిగినర్స్ పిల్లలకి గిఫ్ట్స్ అందించడానికి మన మధ్యలో జీవన్ బాబు గారు, అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. బిగినర్స్ టీం నుంచి డివిజన్ హెడ్ సుశీల గారు మీ పిల్లల్ని తీసుకుని స్టేజ్ మీదకి రండి.
బిగినర్స్ అనగా L K G, U K G, pre K G, nursery పిల్లలందరూ కూడా బిగినర్స్ టీం భాగంలో ఉంటారండి. మరి బిగినర్ డివిజన్ హెడ్ సుశీల గారు తమ పిల్లల్ని తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాం. First prize C Vijayasalini. ఈసారి మన యూనివర్సిటీని మేము ప్రోత్సాహకరంగా తీసుకుని పిల్లలందరికీ గ్రాడ్యుయేషన్ కూడా చేయాలని డిసైడ్ అయ్యామండి. వాళ్ళకి మెడల్తో పాటు వాళ్ళకి ఒక హ్యాట్ కూడా చేయించాం. Gold medal C Vijayashalini. Vijayashalini చిన్న పిల్లలండి, మీ కరతాళ ధ్వనులను వ్యక్తం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you. Second prize Vishwashreyanshi. Second prize Vishwashreyanshi. మరొక second prize N Sandesh.
ఇటు రండి, ఇటు రండి అమ్మా, ఏ ఇటు రండి, ఇలా రండి, అయిపోయిన తర్వాత ఇటు రండి,
Second prize second prize Vishwashreyanshi.
ఇలా రండి, ఇలా ఇటు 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 ఇటు
Third second మరొక సెకండ్ ప్రైజ్ ఎన్ సందేశ్.
అమ్మా. మెమోంటే మెమోంటే
ఇక్కడికి రండి, ఇక్కడికి రండి, ఇటు రండి మీరు. Division beginners division head Susheela గారికి మొమెంటో అందజేయవలసిందిగా కోరుతున్నాం. ప్రీ ప్రైమరీ పిల్లలకు గిఫ్ట్స్ అందించడానికి మన మధ్యలో డిప్యూటీ డైరెక్టర్ రాజేంద్ర బాబు అన్నగారు ఉన్నారు. మరి ప్రేమపూర్వకంగా రాజేంద్ర బాబు అన్నని పిల్లలకి గిఫ్ట్స్ ఇవ్వడానికి ఆహ్వానిస్తున్నాం. Thank you Jeevan అన్న. ప్రీ ప్రైమరీ పిల్లలకి గిఫ్ట్స్ అందించవలసిందిగా రాజేంద్ర బాబు అన్నగారు మన మధ్యలో ఉన్నారు. డిప్యూటీ డైరెక్టర్ ఆంధ్ర జోన్ నుంచి పిలుస్తున్నామండి, Rayalaseema zone sorry. Pre primary head Subhashini గారు, అమ్మ మీరు రెడీగా ఉండాలి. Pre primary division head Subhashini గారు మీ పిల్లల్ని తీసుకుని రండి. ప్రీ ప్రైమరీ పిల్లలు మోర్ దెన్ టూ హండ్రెడ్ ఉన్నారు కాబట్టి బాయ్స్ అండ్ గర్ల్స్ గా వాళ్ళని డివైడ్ చేయడం జరిగింది. బాయ్స్ లో first prize C Satya Vivek, Second prize Ebenezer. Second prize silver medal Ebenezer. Girls నుంచి ఫస్ట్ ప్రైజ్ అపూర్వ. గర్ల్స్ నుంచి first prize gold medal Apoorva. Second prize Ancy. Pre primary అనగా ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ పిల్లలండి. మరి గర్ల్స్ నుంచి అపూర్వ, ఆన్సీ. డివిజన్ హెడ్ గా ఉన్న సుభాష్ని టీచర్ కి మొమెంటోను అందజేయవలసిందిగా కోరుతున్నాం. Thank you Rajendra అన్న. ప్రైమరీ పిల్లలకు గిఫ్ట్స్ అందించవలసిందిగా మన మధ్యలో ఉన్న సంతోష్ అన్నయ్యని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రైమరీ టీచర్ డివిజన్ హెడ్ అయిన Soujanya teacher, primary division head అయిన సౌజన్య టీచర్ మీ పిల్లల్ని తీసుకుని సిద్ధంగా ఉండాలి. ప్రైమరీ పిల్లలు అనగానే థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ పిల్లలండి. మీ పిల్లలు బహుమానాలు తీసుకోవడం మీకు అసలు ఇష్టం లేదా? ఇష్టం ఉన్న వాళ్ళు పిల్లలు నిజంగా వాక్యంలో ఎదుగుతున్నారు అని మీకు అనిపిస్తే, ఆనందపడితే మీ ఆనందాన్ని వ్యక్తం చేయవలసిందిగా కోరుతున్నాం. మీ క్లాప్సే వాళ్ళకి చాలా హ్యాపీనెస్ ఇస్తాయి. ప్రైమరీ బాయ్స్ నుంచి first prize P Jayashali gold medal. Primary నుంచి సెకండ్ ప్రైజ్ దైవ సందేశ్ సిల్వర్ మెడల్. అలాగే ప్రైమరీ గర్ల్స్ నుంచి first prize gold medal G Prajwalitha. Gold medal goes to G Prajwalitha. Second prize silver medal goes to A Amrutha Mahima. అలాగే డివిజన్ హెడ్ కి మొమెంటోను అందజేయవలసిందిగా కోరుచున్నాం. Soujanya teacher from Vijayawada.
Thank you Santosh అన్న. సబ్ జూనియర్స్ నుంచి గిఫ్ట్స్ ఇవ్వడానికి మన మధ్యలో ఉన్న నేషనల్ జనరల్ సెక్రటరీ ఏఐటిసిసి సర్జశీల్ రాంగల్ గారిని సాదరంగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. సబ్ జూనియర్స్ టీచర్ రీనా మీ పిల్లలతో పాటు మరి స్టేజ్ మీద అందుబాటులో ఉండాలి. సబ్ జూనియర్స్ అనగా ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ పిల్లలండి. వాళ్ళని కూడా బాయ్స్ అండ్ గర్ల్స్గా విభజించడం జరిగింది. బాయ్స్ నుంచి ఫస్ట్ గోల్డ్ మెడల్, బాయ్స్ నుంచి first gold medal Anish. Boys నుంచి first gold medal goes to Anish. Second silver medal goes to N Upadesh. ఇంకొక సెకండ్ ప్రైజ్ కూడా ఉందండి, ప్రభాకర్. అమ్మ త్వరగా చేయాలి, మీరు లేట్ చేస్తున్నారు. దయచేసి పిల్లలను, పిల్లలుగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చిల్డ్రన్ సెమినార్ పిల్లలు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? పిల్లలు ఎవరు లేరా? మా పిల్లలు ఉంటే ఈ పాటికి టాప్ లేపేసేవాళ్ళు. గర్ల్స్ నుంచి, గర్ల్స్ డివిజన్ నుంచి గోల్డ్ మెడల్ తీసుకోవడానికి కరిష్మా సిద్ధంగా ఉంది. Karishma first prize from sub junior girls. అంతేకాదండి, సబ్ జూనియర్స్ లో చాలా కాంపిటీషన్ ఉంది. మరొక గోల్డ్ మెడల్ కూడా ఉంది. దీప్తి, దీప్తి కూడా గోల్డ్ మెడల్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే సబ్ జూనియర్స్ నుంచి రెండు సెకండ్ ప్రైజ్లు కూడా ఉన్నాయండి. Nithya and Apoorva Shalini. Nithya and Apoorva Shalini, God bless you నానా. అపూర్వ శాలిని. అలాగే సబ్ జూనియర్స్ డివిజన్ హెడ్ అయిన రీనాకి, ఖమ్మం నుండి వచ్చిన రీనాకి టీచర్స్ మొమెంటోను అందించవలసిందిగా కోరుతున్నాం.
Thank you so much Sachil uncle. అలాగే జూనియర్స్ నుంచి డివిజన్ హెడ్ అయిన ప్రేమలత టీచర్ ఉన్నారు. జూనియర్స్ నుంచి బహుమతులు ఇవ్వడానికి మన మధ్యలో మ్యూజిక్ డైరెక్టర్ అయిన ధర్మశాలి గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. జూనియర్స్ లో first prize K Sandesh, gold medal K Sandesh. Second prize J Yadidya, second prize J Yadidya silver medal. Junior boys నుంచి. అలాగే గర్ల్స్ నుంచి first prize Sydney, second prize G Keerthishalini. First prize Sydney, second prize G Keerthishalini. అలాగే జూనియర్స్ హెడ్ అయిన ప్రేమలత టీచర్కు టీచర్స్ మొమెంటో అందించవలసిందిగా సహోదరుడు ధర్మశాలిని ప్రేమపూర్వకంగా కోరుచున్నాం. పిల్లలు మీరు క్లాప్స్ కొట్టండి నాన్న. పెద్దవాళ్ళు మనల్ని ప్రోత్సాహపరిచిపోయిన పర్లేదు, మనల్ని మనమే ప్రోత్సాహపరుచుకుందాం. Come on. Thank you so much నాన్న. అలాగే సీనియర్స్ పిల్లలకు గిఫ్ట్స్ అందించవలసిందిగా మన మధ్యలో ఉన్న డిప్యూటీ డైరెక్టర్ ఉపేంద్ర అన్నయ్యని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. సీనియర్స్ పిల్లలకు గిఫ్ట్స్ అందించవలసిందిగా ఉపేంద్ర అన్నయ్యని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. గిఫ్ట్స్ తీసుకోవడానికి డివిజన్ హెడ్ అయిన నీలిమ తన పిల్లలతో రెడీగా ఉండాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాం. Seniors first prize G Lekhana. Seniors first prize gold medal goes to G Lekhana. తిని ఎవ్రీ ఇయర్ టాపరేనండి. Very good Lekhana, God bless you. Second prize goes to Mahima. Seniors నుంచి మహిమ.
అలాగే సీనియర్స్ డివిజన్ హెడ్ అయిన నీలిమాకు టీచర్స్ మొమెంటో అందించవలసిందిగా ఉపేంద్ర అన్నయ్యని కోరుకుంటున్నాం. Thank you, thank you so much Upendra అన్నయ్య. మరి ముందుగా చెప్పబడినట్లుగా తెలుగుతో పాటు ఇంగ్లీష్, హిందీ, కన్నడలో కూడా మేము పాఠాలు బోధించడం జరిగింది. మరి ఆ పాఠాలకు సంబంధించి డివిజన్ హెడ్గా ఉంటున్న జ్యోతిర్మయి ముందుకు రావాలని కోరుకుంటున్నాం. వాళ్లకు బహుమతులు అందజేయడానికి మన మధ్యలో ఉన్న డిప్యూటీ డైరెక్టర్ బాబురావు అన్నయ్యని స్టేజ్ మీదకి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Jyotirmayi first prize goes to P Khushi. తిను ఒడియా అమ్మాయి అండి. ఒడియా అమ్మాయి ఇంగ్లీష్లో నేర్చుకుని లెసన్స్ చాలా చక్కగా సబ్మిట్ చేసింది. Very good Khushi. అలాగే ఇంగ్లీష్లో గోల్డ్ మెడల్ తీసుకు సిల్వర్ మెడల్ తీసుకుంటున్న వారు ఆర్ విశ్వతేజ్. ఇంగ్లీష్లో మెడల్ తీసుకుంటున్న వారు విశ్వతేజ్, సెకండ్ మెడల్. అలాగే హిందీ పిల్లలు కూడా స్టేజ్ మీద రెడీగా ఉండాలి. హిందీ పిల్లలు దీవెనరావు, దేవాంశ్ రావు. జ్యోతి ఉండమ్మా, Jyothi, Jyotirmayi. First prize goes to Devenarao, gold medal. Second prize silver medal goes to Devansh Rao. వీళ్ళు హిందీలో పాఠాలు చాలా చక్కగా నేర్చుకున్నారండి. గాడ్ బ్లెస్ you మా. కన్నడ టీచర్ రెడీగా ఉండాలండి, త్వరగా రావాలి. కన్నడ కన్నడ టీచర్ మీ పిల్లలేరి? నాన్న ఒక్క నిమిషం, ఇంకా రాలే. ఆగండి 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 ఆగండి. కన్నడ టీచర్ ముందుకు రావాలి. విజయ్ శాంసన్ అండ్ డానియల్ ఇద్దరికి కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. విజయ్ శాంసన్ అండ్ డానియల్ ఇద్దరు కూడా గోల్డ్ మెడల్ సంపాదించుకున్నారు. వాళ్ళ డివిజన్ హెడ్ అయిన శ్రీలేఖ, మరి శ్రీలేఖ, జ్యోతిర్మయి, జెస్లినా, రోజులీనా వీళ్ళు ఇంగ్లీష్ అండ్ హిందీ ట్రాన్స్లేషన్ చేయడానికి, కన్నడలో ట్రాన్స్లేషన్ చేయడానికి చాలా సహాయపడ్డారు. మరి వారికి మా అభినందనలు తెలియజేస్తూ ఉంటున్నాం.
జెసులీనా మొమెంట్ మొమెంటో తీసుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. వాళ్ళు వస్తారంట, వద్దా పాట? ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఈ చిల్డ్రన్ సెమినార్లో పిల్లలకి పాఠాలతో పాటు పాటలు కూడా మరి వారికి నేర్పించడం జరిగిందండి. బైబిల్ స్కూల్ టీమ్ హబ్సిగూడ హైదరాబాద్ తరపు నుంచే మరి పాటలు రాయడం మీ అందరికీ తెలుసు. జానిస్ మర్లిన్ తనే వోకల్స్ కూడా ఇచ్చిందండి. చిన్న ప్రయత్నం, పిల్లలకి పాఠాలను ఈజీగా బోధించడానికి ప్రయత్నం చేశాం. మరి ఒక గ్రూప్ ఫోటో తీసుకునేటప్పుడు ఆ పాట ప్లే చేయవలసిందిగా కోరుతున్నాం. స్టాఫ్ అందరూ గ్రూప్ ఫోటోకి రెడీ అవ్వండి. ఈ మధ్యలో ప్రకాష్ అన్న ఒక మా రెండు మాటలు చెప్తారు.
మా ఫోటో కావాలంటే రండి, లేదంటే వెళ్ళిపోండి. మా క్రీస్తునందు ప్రియులందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలండి. ఎన్నో పిల్లలతో ఎన్నో సెమినార్లు చేస్తూ పిల్లలకి రిలేటెడ్గా చాలా సందర్భాల్లో మీ ముందుకు వస్తున్నాం. అదేంటి అని అంటే ఒక చిన్న విషయాన్ని మీ ముందు చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అని అంటే, ఈనాటి ఈ తరంలో ఉన్న పిల్లలు బహు భయంకరమైన ప్రమాదంలో ఉన్నారు. ఆ ప్రమాదం వెనకాల చాలా చక్కటి ఉపశమనాన్ని కూడా కలిగించే ఒక చక్కటి విధానం ఉంది. అదేంటి అని అంటే బైబిల్ నేర్చుకోవటం. బైబిల్ నేర్చుకోవటం. మా rule number one, rule number one, teachers కూడా సెడాన్ పిన్ డ్రాప్ సైలెంట్ ఉండాలి. అమ్మా కెమెరామెన్స్ వాళ్ళు ఎలా ఉంటే అలా తీయండి అమ్మా. మా ఒక్క విషయం చెప్తాను, ఒక్క విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. పిల్లలకు నేర్పించాలి అనుకున్నప్పుడు, మనం ఏదైనా నేర్పించాలి అనుకున్నప్పుడు స్కూల్స్కి పంపిస్తాం. తల్లిదండ్రులు ఉపాధ్యాయులైనా సరే స్కూల్కి పంపిస్తాం. ఎందుకనంటే చక్కటి విద్య కావాలి. ఎందుకంటే వాడు ఒక క్రమశిక్షణలో పెరగాలి. చాలామంది క్రైస్తవులైన వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తున్న ఒక విషయాన్ని చెప్తాను.
పిల్లలకి సండే కానీ లేదా రెగ్యులర్గా బైబిల్స్లో నేర్పించడానికి కాలేజెస్ కానీ క్లాసెస్ కానీ పంపించకుండా భయభక్తుల్లో పెంచటం అనేది చాలా కష్టతరమైన అంశం. అందుకనే దేవుడు బైబిల్లో ఒక మాట రాయించాడు. ఒకవేళ మీకు అర్థమైతే ఆ మాటను తెలియజేస్తున్నాను. నేర్పించటం, అభ్యసింపచేయటం, ఈ పదాల వెనకాల ఏముంది అని అంటే ట్రైనింగ్ ఉంటుంది. కాలేజెస్ అనగానే విద్య నేర్పిస్తారు, స్కూల్ అనగానే నేర్పిస్తారు. మనం స్కూల్ అయిపోము కనుక ట్రైన్డ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికే, అనగా యూనివర్సిటీగా స్థాపించి కాలేజెస్గా మనకి బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ కాలేజెస్ పెట్టారు, జేబీఆర్సీలు పెట్టారు, బైబిల్ స్కూల్స్ కూడా స్థాపిస్తున్నాం. కారణం ఏంటి అని అంటే మన పిల్లలను మనం రాబోయే తరానికి కాపాడుకోవాలి అని అంటే వీటిల్లో ముందుకు తీసుకెళ్ళాలి. అలా తీసుకెళ్లే విషయంలో తల్లిదండ్రులైన వాళ్ళు మన తరంలో ఉన్న మన పిల్లలను కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. చక్కగా వాక్యాన్ని నేర్పించడానికి అనేక సెమినార్ల ద్వారా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చే చెయ్యాలి అని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.
సాంగ్.
తండ్రికి ప్రియ కుమారునిగా ఉన్నాడు, మనుష్య రూపములో జన్మించాడు, దాసుని రూపం దాల్చాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు. తండ్రికి ప్రియ కుమారునిగా ఉన్నాడు, మనుష్య రూపములో జన్మించాడు, దాసుని రూపం దాల్చాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు. సిలువలో మరణం పొందాడు, పాపులను రక్షించాడు. దేవుడు తన దూతల ఎదుట సంతోషించాడు. సిలువలో మరణం పొందాడు, పాపులను రక్షించాడు. దేవుడు తన దూతల ఎదుట సంతోషించాడు.
అందుకే దేవునికి ప్రియ కుమారుడయ్యాడు. అందుకే దేవునికి ప్రియ కుమారుడయ్యాడు. ఈయనే నా ప్రియ కుమారుడు. ఈ